వరద ప్రభావిత ప్రాంతాల్లో cm revanth reddy పర్యటిస్తున్నారు. లైవ్ లో చూద్దాం. Telangana cm revanth reddy ప్రస్తుతానికి మహబూబాబాద్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఆయన వెంట మంత్రులు, అలాగే కార్యకర్తలు, అధికారులు కూడా ఉన్నారు. అక్కడ జరిగిన పంట నష్టాన్ని, అలాగే జరిగినటువంటి ఇతర నష్టాన్ని కూడా అంచనా వేస్తూ నిపుణుల బృందం కూడా రేవంత్ రెడ్డి పర్యటనలో ఉంది. ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి వెంట అధికారులు, పోలీస్ శాఖకు సంబంధించిన వారు, అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంతవరకు ఎఫెక్ట్ అయింది, అక్కడ జరిగిన నష్ట శాతం ఎంత, అలాగే వారిని ఏ విధంగా ఆదుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా చూస్తూ ఆయన అందరితో అక్కడ వరద బాధితులందరితో కూడా మాట్లాడుతూ ముందుకు కదులుతున్నారు. ప్రస్తుతానికి మహబూబాబాద్ జిల్లాలో సీఎం రేవంత్ పర్యటిస్తున్నారు. నిన్న ఖమ్మం జిల్లాలో ఆయన పర్యటించారు. అలాగే ఇవాళ మహబూబాబాద్, మరి కాసేపట్లో వరంగల్ జిల్లాలో కూడా ఈ సాయంత్రానికి పర్యటిస్తారని చెబుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే మహబూబాబాద్ జిల్లాలో సీఎం రేవంత్ పర్యటన కొనసాగుతోంది. వరద బీభత్సానికి ఆ ప్రాంతం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. మనకు తెలుసు, ఒక రైల్వే ట్రాక్ కూడా గాలిలో వేలాడిన ఘటన మనం చూసాం. మరి ఇటువంటి సందర్భంలో మహబూబాబాద్లో ఉన్న వరద పరిస్థితి, అలాగే అక్కడ ఆ పాడైన పంట పొలాలు, అలాగే తెగిన కాల్వలు, ఇక నీటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఆయన గమనిస్తూ ఉన్నారు. ఆయన వెంట కార్యకర్తలు, అలాగే అధికారులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా ఉన్నారు. మొత్తం అంతా కూడా కాలి నడకనే ఆయన ప్రయాణం కొనసాగుతోంది. గట్ల వెంట పుట్ల వెంట కూడా నడుస్తూ రేవంత్ రెడ్డి వెళుతూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అంతా కూడా సమీక్ష జరుపుతూ ఉన్నారు. ప్రజలు ఎంతవరకు నష్టపోయారు, ముఖ్యంగా రైతాంగం ఎంతవరకు నష్టపోయింది, వారికి ఎటువంటి సహాయం అందించాలి అనేటువంటి కార్యాచరణకు సంబంధించి ఆయన పర్టికులర్గా ఒక నివేదికను తనకు తాను రూపొందించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలతో మమేకమై అలాగే అక్కడ జరిగిన పంట నష్టాన్ని, అలాగే వరద ప్రభావిత ప్రాంతాల తీరును ఆయన గమనిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఆ విజువల్స్ ఎక్స్క్లూజివ్ hmtv on screen లైవ్లో చూస్తూ ఉన్నాం. ఆయన వెంట అధికారులు, అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతాలను, అలాగే వరద ప్రభావాన్ని కూడా, ఆ నష్టాన్ని అంచనా వేస్తూ కూడా ఆయన వెంట ఉన్న అధికారులు కొనసాగుతూ ఉన్నారు. మొత్తం చాలా దూరం, అఫ్ కోర్స్ ఎంత దూరమైనా కూడా ఆయన కాలి నడకనే ప్రయాణిస్తూ కూడా అక్కడ జరిగిన పంట నష్టాన్ని, వరద ప్రభావిత ప్రాంతాలని చూస్తూ ఎదరకు కదులుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి అక్కడంతా కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు, ముఖ్యంగా వరద బాధితులు ఆయనకు ఎదురు వెళ్ళి వారి సమస్యలన్నీ కూడా వివరిస్తూ ఉన్నారు. తాము ఎంత బాధపడింది, గత 3 రోజులుగా తాము పడ్డ ఇబ్బందులు, ఇవన్నీ కూడా సీఎంకు వివరిస్తూ ఉన్నారు. అలాగే అక్కడున్న పరిస్థితిని అంతా కూడా ఆయన చూస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు. నష్టాన్ని అంచనా వేస్తూ అధికారులు కూడా సీఎం రేవంత్ రెడ్డికి విషయాలన్నీ వివరిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మహబూబాబాద్ జిల్లాలో పురుషోత్తమయ్య గూడెంలో రేవంత్ టూర్ కొనసాగుతోంది. సీఎం రేవంత్ టూర్ అక్కడ కొనసాగుతోంది. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ప్రజలంతా గత 3 రోజుల నుంచి ఏం జరిగింది, అలాగే ఎంత పంట నష్టం వచ్చింది, ఎంత మేరకు నీరు మొత్తం పొలాల్లోకి వచ్చింది, ఆ ప్రభావాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం ఇక కేవలం పంట పొలాలకి అలాగే ఇళ్లకే కాకుండా రహదారులు కూడా ఒక తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. ప్రస్తుతానికి పురుషోత్తమయ్య గూడెంలో సీఎం రేవంత్ టూర్ కొనసాగుతూ ఉంది. ఇక ఎక్కడ పడితే అక్కడ కొట్టుకొచ్చినటువంటి చెట్లు, పిచ్చి మొక్కలు, అలాగే అన్నీ కూడా పొంగి పొర్లిన వాగులు, వంకలు మనం చూడొచ్చు. ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విషయాలన్నీ వివరిస్తున్నారు.
ఇక telangana లో భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం ఖమ్మంలోని పలు కాలనీలు ఇంకా వరద ముంపులోనే కూడా కొట్టుమిట్టాడుతున్నాయి. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలైతే కొనసాగుతున్నాయి. నిన్న వరద ప్రాంతాలన్నీ కూడా cm revanth reddy పరిశీలించారు. telangana లో భారీ వర్షాలు, వరదల కారణంగా కూడా ఇప్పటి వరకు 16 మంది మృతి చెందినట్లుగా కూడా తెలియజేస్తూ ఉన్నారు అధికారులు. వరద బాధితులను సీఎం రేవంత్ పరామర్శించారు. ఇప్పుడు రైట్ మనం చూస్తూ ఉన్నాం మహబూబాబాద్ జిల్లాలో జరిగిన ఆ నష్టాన్ని, అలాగే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ అంతా కూడా ఆయనకు అధికారులు, మంత్రులు వివరిస్తూ ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యేలు అవన్నీ కూడా ఆయన గమనిస్తూ ఉన్నారు. చూస్తున్నాం telangana cm revanth reddy పర్యటన కొనసాగుతోంది. మహబూబాబాద్ జిల్లాలోని పురుషోత్తమయ్య గూడెల్లో అక్కడ జరిగిన పంట నష్టాన్ని, అలాగే కొట్టుకుపోయిన రహదారుల్ని, ఇక అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని వీరందరితో కూడా మాట్లాడుతూ ఆయన పర్యటన కొనసాగుతోంది. అలాగే భారీ వర్షాల కారణంగా నష్టం తీవ్రంగా వాటిల్లిందని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనా రిపోర్టును అయితే సిద్ధం చేసింది. ఈ రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి పంపించింది telangana సర్కార్. ఖమ్మం, ఉమ్మడి వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు ప్రభుత్వం భావిస్తోంది. ఇక అలాగే వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. వరద బాధితుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులను ప్రభుత్వం తెలుసుకుంటూ ఆయా జిల్లాలకు కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించింది. రాష్ట్రంలో వర్షాల కారణంగా కలిగిన నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అంచనాల ఆధారంగా మొత్తం 5,438 కోట్లుంటుందని cm revanth reddy వెల్లడించారు.
రాష్ట్రంలో మరణించిన వారి కుటుంబాలకు పరిహారం 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. తక్షణ సహాయ చర్యలకు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్లకు 5 కోట్లు విడుదల చేసింది telangana సర్కారు. వచ్చే 24 గంటల పాటు రాష్ట్రంలో 11 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని జిల్లాల కలెక్టర్లను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంత వర్షపాతం నమోదైంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి, ఎదుర్కోవడానికి అధికారులు సంసిద్ధంగా ఉండాలంటూ సూచించింది.